అనకాపల్లి జిల్లా కోటవురట్ల హాస్టల్లో ముగ్గురు మృతి చెందిన ఘటనపై హోంమంత్రి అనిత స్పందించారు. ప్రభుత్వ అనుమతి లేకుండా దీన్ని కొనసాగిస్తున్నట్లు చెప్పారు. హాస్టల్పై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. కేజీహెచ్లో చికిత్స పొందుతున్న చిన్నారులను పరామర్శించిన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు.
అందించక ఈరోజు పిల్లలకి ఇది పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కేజీహెచ్లో దగ్గర దగ్గర 14 మంది పిల్లలు ఉన్నారండి. 14 మందిలోని కూడా ఒకరి పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది, ఒక అమ్మాయి పరిస్థితి. మిగతా ఐదుగురు పరిస్థితి కొంచెం అటు ఇటుగా ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా సేఫ్గా ఉన్నారు. నర్సీపట్నంలోని అదేవిధంగా డౌనూరులోని ఈ రెండు చోట్ల ఉన్న వాళ్ళందరూ కూడా సేఫ్ పొజిషన్లో ఉన్నారండి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు కేజీహెచ్లో ఉన్న క్రిటికల్ సిచ్యువేషన్స్ అన్ని కూడా వాళ్ళు కూడా బాగా హ్యాండిల్ చేస్తున్నారు. డిపార్ట్మెంట్ వాళ్ళైతే పీడియాట్రిషియన్తో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, వెంటిలేటర్స్ దగ్గర నుంచి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అన్ని ఫెసిలిటీస్లోని కూడా ఈరోజు ఆ పిల్లల్ని రక్షించే బాధ్యత వాళ్ళు డాక్టర్స్ తీసుకోవడం కూడా మనందరం కూడా వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి సిచ్యువేషన్లో కూడా వాళ్ళందరూ కూడా చాలా ఫర్మ్గా యాక్ట్ చేస్తున్నందుకు నేనేమంటానంటే దీన్ని కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో రాజకీయం చేయడానికి అవసరం లేదు. ఏదైనా ఇప్పుడు హ్యుమానిటీ బేసిస్ మీద మనం ఆలోచించుకున్న గిరిజనులైన బాలబాలికలకి అత్యంత తొందరగా వాళ్ళకి వైద్యం అందించి వాళ్ళు తిరిగి వాళ్ళ ఇంట్లోకి నవ్వుతూ వెళ్ళాలని మాత్రం మనందరం కూడా కోరుకోవాలి. అది జరుగుతుందని చెప్పి నమ్మకం. ఆల్రెడీ నమోదు చేశారంటే ఆల్రెడీ అతన్ని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఉదయం నుంచి ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో ఇమీడియట్గా డాక్టర్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకున్న వెంటనే అరెస్ట్ కూడా చూపించారు.
కాంపన్సేషన్.
దీనికి విషయం ఏంటంటే కాంపన్సేషన్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు దాని మీద స్పెషల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడైతే చనిపోయారో చనిపోయిన పిల్లలందరికీ వాళ్ళ కుటుంబాలకి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా గవర్నమెంట్ తరపు నుంచి అనౌన్స్ చేయడం జరిగింది. యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ వాళ్ళ కుటుంబాలకి 10 లక్షల రూపాయలు కూడా మేము అందజేస్తాం.
మేడం, అంటే ఇప్పుడు ఆశ్రమం రన్ చేస్తుంది ట్రస్ట్, సో అంటే దానికి అప్రూవల్స్ ఉన్నాయా?
లేవండి. అందుకే మీకు విషయం ఏంటంటే ఎటువంటి అప్రూవల్స్ లేవు. నేను కూడా చాలా వండర్ అయ్యాను.
లోపంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి హాస్టల్స్ ఉన్నప్పుడు కూడా అంత దూరం నుంచి ఇక్కడ వచ్చి ఒక 100 మంది పైగా పిల్లలు ఉంటున్నారంటే అక్కడ
అసలు నేను కూడా చాలా ఆశ్చర్యపడాల్సిన విషయం ఏంటంటే అక్కడ ఒక హాస్టల్ నడుపుతున్నారు ఇలాగ ఒక ట్రైబ్ సంబంధించి అన్న విషయం కూడా చాలామందికి తెలియదు. ఒకవేళ అది అనాథరైజ్డ్, ఎట్టి పరిస్థితి దానికి ఎటువంటి ఆథరైజేషన్స్ లేవు, ఎటువంటి పర్మిషన్స్ లేవు. నేను ఇప్పుడు ఎందుకు అడిగాను, ఇప్పుడు పేరెంట్స్ని కూడా అడిగాను, ఎందుకు మీరు పంపిస్తున్నారంటే అయ్యగారు చూసుకుంటామన్నారని మేము పంపిస్తున్నామండి అంటే వాళ్ళ ఇన్నోసెన్సీని కొంతమంది గ్రాప్ చేసుకొని ఈ రకంగా ఆర్గనైజేషన్స్ పేరుతో కొంత మేరకు మిస్యూజ్ చేసుకోవటం అంతే, అంతకుమించి ఇంకేం.
ఫారెన్
ఈ ఫండింగ్స్ గురించి వాటి గురించి వాళ్ళు ఇబ్బంది పెట్టడం.
ఎవరైతే కోసం ఇదంతా చేస్తే
ఇప్పటికీ అందులో ఉన్న విద్యార్థులు మరి వాళ్ళని ఎక్కడికి చేర్చే అవకాశం ఉండొచ్చండి?
నియర్ బై హాస్టల్స్, అక్కడ హాస్టల్స్ ఉన్నాయండి. పాడేరులో చాలా హాస్టల్స్ ఉన్నాయి. ఏకలవ్య హాస్టల్స్ అని, ట్రైబల్ హాస్టల్స్ చాలా ఉన్నాయి. ఇదే కాకుండా ఈరోజు మేము ఇమీడియట్గా ఎక్కడైతే ఇలాంటి ఆర్గనైజేషన్స్ కానీ నడుపుతున్నారో అవన్నీ కూడా ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. నాకు కలెక్టర్ గారు చెప్పడం ఏంటంటే కే కోటపాడు దగ్గర ఒక 2 ఉన్నాయన్నారు. ఇమీడియట్గా వాటిని క్లోజ్ చేయించి అందులో ఉన్న పిల్లలందరినీ కూడా నియర్ బై హాస్టల్స్కి మేము పంపించి ఏర్పాటు చేస్తాం. ఎక్కడా కూడా అనాథరైజ్డ్గా ఇలాంటి హాస్టల్ నడపడానికి ఎట్టి పరిస్థితుల్లో వీలు లేదు. అటువంటి పరిస్థితి ఇమీడియట్గా కలెక్టర్స్ అందరు ఇక్కడ మన వైజాగ్ కలెక్టర్ గారితో, ఏఎస్ఆర్ కలెక్టర్ గారితో, అదేవిధంగా అనకాపల్లి కలెక్టర్ గారు ముగ్గురుతోనే మాట్లాడారు. ముగ్గురికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి హాస్టల్స్ ఎవరైనా ఐడెంటిఫై చేస్తే కనుక ఇమీడియట్గా క్లోజ్ చేయండి, ఆ పిల్లలకి ఎక్కడ ఇబ్బంది లేకుండా నియర్ బై హాస్టల్స్కి జాయిన్ చేయండి అని కూడా మేము ఆర్డర్స్ చేయడం జరిగింది.
మేడం, ఆ ఫుడ్ ఎక్కడ నుంచి, బయట నుంచి వచ్చిందా?
యాక్చువల్గా ఫుడ్ బయట నుంచి వచ్చిందండి. అక్కడ హాస్టల్ నేను ఎస్పెషల్ అది ఆ కాన్స్టిట్యున్సీ నాదే కదా, అక్కడ హాస్టల్లోనంట బయట నుంచి వచ్చిన ఫుడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారంట. ఇప్పుడు ఎవరైనా చనిపోయినా జ్ఞాపకార్థం ఇచ్చిన ఫుడ్ కానీ, లేకపోతే ఏదో బర్త్డేస్కి ఇచ్చిన ఫుడ్ కానీ, అలాంటి విషయాల్లో అంటే యాక్చువల్గా ఆర్గనైజ్డ్గా ఉండి మనకి అన్ని అప్రూవల్స్ ఉన్నాయని ఉన్ననుకోండి, వాళ్ళు ఫుడ్ బయట నుంచి వాళ్ళు అలౌ చేయరు. మనం అమౌంట్ ఇస్తాము, వాళ్ళు ఫుడ్ వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చాలా అనాథాశ్రమాలు ఉన్నాయి. ఎవరైనా పుట్టినరోజులకి వాటికి మేము ఫుడ్ పంపిస్తామన్నా వాళ్ళు ఒప్పుకోరు. మీరు మాకు అమౌంట్ ఇచ్చేసేయండి, ఇంత అమౌంట్ అవుతుంది, మేమే వండి పెట్టుకుంటాము అంటే వాళ్ళంత ప్రికాషనేట్గా ఉంటారు. సో అటువంటిది కాకుండా ఎక్కడో ఏదో జరిగిన ఆ ఫంక్షన్స్ జరిగిన దగ్గర మిగిలిపోయిన అలాంటివి ఇలాంటివి తీసుకురావటం వల్ల పిల్లలు నిజంగా చాలా చిన్న చిన్న పిల్లలు చాలా ఇబ్బందిగా అనిపించింది వాళ్ళ నా పొజిషన్స్లో చూడటం. 3 సంవత్సరాల పిల్ల కూడా ఉంది అందులోని. నిజంగా దేవుడి దయవల్ల వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇళ్ళకి నవ్వుతూ వెళ్ళాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం, ఆ ఫుడ్ పంపిన వాళ్ళ వైపు నుంచి
అన్ని ఎంక్వైరీలు జరుగుతున్నాయండి చాలా గ్రౌండ్ లెవెల్కి. అసలు సమోసాలు ఎవరు తీసుకొచ్చారు, ఆ హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ ఏంటి అదొకటి. Next at the same time అసలు పందూరు విలేజ్ నుంచి ఆ ఫుడ్ వచ్చిందని చెప్పేసి అన్నారు. అది సంథింగ్ పునుగుల కూర ఏదో సంథింగ్, అది పెసరపప్పుతో చేసే పునుగుల కూర ఏదో వచ్చింది, అది మార్నింగ్ పంపించారు వాళ్ళు, నైట్ ఇతను పెట్టారు. అసలు ఎందుకు ఇలా జరిగిందని చాలా డీటెయిల్గా ఎంక్వైరీ జరుగుతుందండి. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. ఎవరైతే దీంట్లో భాగస్వాములు అయ్యారో వాళ్ళందరూ కూడా తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కాబట్టి వాళ్ళకి కఠినంగా మాత్రం శిక్షిస్తాం.
మేడం, చాలా ఏళ్ళకు నడుస్తుంది, కనీసం ఇప్పటి వరకు అక్కడ హాస్టల్ అంతలా జరుగుతుందని.
అది నిజంగా అది విషయం ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎవరు కూడా ఐడెంటిఫై చేసుకోకపోవడం అనేది. అందుకే ఇమీడియట్గా దీని మీద ఏదో అంటారు కదా, ఏదో మనకి తెలిసి జరిగిన తర్వాత తెలుసుకోవడం అన్నది అన్ఫార్చునేట్. బట్ ఎక్కడైనా ఇలాంటి హాస్టల్స్ ఏదైనా ఉంటే కనుక ఇమీడియట్గా వాటిని మేము క్లోజ్ చేయించి, వాళ్ళు అనాథరైజ్గా నడుపుతున్న ప్రతి హాస్టల్ని కూడా క్లోజ్ చేయించి ఇమీడియట్గా నియర్ బై హాస్టల్స్కి, నియర్ బై స్కూల్స్కి పంపించాం.
మేడం, ఇప్పుడు ట్రైబల్ ఏరియాలో చాలా వరకు హాస్టల్స్ ఉన్నాయి.
గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ మాని ఇక్కడ వరకు తీసుకొచ్చేస్తున్నారు.
అంటే నేను ఒక ఆవిడతో మాట్లాడానండి.
మీరు ఫర్దర్గా
అక్కడ వాళ్ళు ఎలా చెప్తున్నారంటే, అక్కడ గనక ఉంటే మా పిల్లలు తాగుడికి బానిస అయిపోతారు, గంజాయికి బానిస అయిపోతారు, మా దగ్గరికి పంపిస్తే మేము జాగ్రత్తగా చూసుకుంటాము, కాబట్టి మా దగ్గరికి పంపించండి, ఇలాంటి మాటలన్నీ మాట్లాడి కొంచెం మోటివేట్ చేసి వాళ్ళని మతపరమైన బోధనలు చేసి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఒక పొజిషన్లో పెట్టి, అఫ్కోర్స్ తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఏ ఫండింగ్ చేస్తారు, ఫారెన్ ఫండింగ్ వెళ్తారా లేకపోతే ఏదైనా అదర్ then funding వెళ్తారా అన్నది తర్వాత విషయం. వీళ్ళ దగ్గర ఎప్పుడైతే ఇది ఒక బిజినెస్, జస్ట్ లైక్ ఇది ఒక బిజినెస్, ఆ తల్లిదండ్రుల దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు, వాళ్ళు కంప్లీట్గా బాగా ట్రైబ్ ఏరియాస్లో ఉన్న వాళ్ళు. సో వాళ్ళకి కూడా పిల్లలు బాగుపడాలి అన్న ధ్యాసతో, అమాయకత్వంతో వాళ్ళు ఇలా పంపించడం జరిగింది.
మేడం, ఎవరైతే ఇక్కడ విద్యార్థులు ఉన్నారో వీళ్ళు ఏమైనా మత మార్పులు ఏమైనా జరిగి ఉన్నాయా? జరిగితే కనుక వాటిపై
ఎంక్వైరీ చేస్తున్నామండి, ఆ ఎంక్వైరీ కూడా చేస్తున్నాం, ఆ ఎంక్వైరీ కూడా జరుగుతుంది.
సో అంటే ఇప్పుడు వైజాగ్లో జరిగింది, సో ఇదే స్టేట్ వైడ్కి ఇలాంటివి కూడా చాలా ఉండే అవకాశం ఉంది.
అదే చెప్తున్నానండి, ఇమీడియట్
దీని మీద ఏమైనా కాన్సన్ట్రేట్, ఇప్పుడు వైజాగ్ వరకు ఉమ్మడి విశాఖ చెప్పారు, సో మిగతా కూడా కాన్సన్ట్రేట్ చేసే ఆలోచన ఉందా?
కంపల్సరీ కాన్సన్ట్రేట్ చేయాలండి, కంపల్సరీగా కాన్సన్ట్రేట్ చేయాలి. అందుకే దాని మీద డీటెయిల్గా ఎంక్వైరీ చేయమని చెప్పేసి సమగ్ర విచారణ జరిపించాలని గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీన్ని కంటిన్యూ అంటే డే ఫస్ట్ నుంచి, అంటే ఒక మానిటరింగ్ ఎలా చేస్తారు ఒక అడ్మినిస్ట్రేషన్ తెలిసిన వ్యక్తి అని చెప్పడానికి, ఉదయం ఇన్సిడెంట్ జరిగిందని సంగతి తెలిసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది కంటిన్యూయింగ్ మానిటరింగ్లో ఉండి.